రామారావు గారు ఏంటంటే బేసిక్‌గా ఎవరైతే బాగా టాలెంట్, నిజాయితీగా చేస్తారో, నిజాయితీని బాగా గౌరవించేవాడు. ఇంకా మీరు ఆ కార్యక్రమాలు చేస్తున్నారు.
గౌరవించేవాడు ఆయన.
ఆ క్రమంలో మీరు ఇంకొక విషయము నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, మీరు రామారావు గారితో అనేక కార్యక్రమాలు చేయించారు. అంటే దాదాపు 30,
30 పైనే.
30 పైనే అన్ని కార్యక్రమాలకు రామారావు గారు వచ్చారు. అంటే ఒక సంస్థకు, ఒక సాంస్కృతిక సంస్థకు ఆయన అంత పెద్ద పొజిషన్‌లో ఉన్నా కూడా, మరి కృష్ణదేవరాయలు కదా! కవులు రచయితలు ప్రోత్సహించినట్టుగా వచ్చి ప్రోత్సహించడం అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయం కాదు.
అవును.
ఆ తర్వాత ఇంకా సినిమా డైరెక్టర్లతో కలిసి మీరు రామారావు దగ్గరికి వెళ్ళినట్టుగా విన్నాను. ఆ విషయాలు ఇంకేమైనా ఉంటే కొద్దిగా చెప్పండి.
సినిమా డైరెక్టర్ల గురించి నేను వెళ్ళలేదు, కానీ
హ్మ్.
నేను రాసేవాడిని పాటలు, సినిమాలకు రాశాను నేను.
హ్మ్. హ్మ్.
ఓ రోజు పిలిచాడు, ఏం రాశారు చూపించండి నాకు అడిగారు ఆయన.
హ్మ్. ఆ!
అడిగితే నేను అదిరిపోయా. ఎందుకంటే ఆ మహానుభావుడు ఎవరెవరు, సముద్రాల నారాయణ రెడ్డి గారు, దాశరథి గారు, కృష్ణశాస్త్రి గారు, ఉద్దండు కుసరాజు గారు,
హ్మ్. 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 కొసరాజు. హ్మ్.
ఉద్దండులంతా రాసిన విని నేనేమో ఏజ్లో చిన్నవాడిని
హ్మ్. హ్మ్.
అని ఇంకా ఆయన అడిగాక నేను ఇవ్వకుండా ఎట్లుంటాను, రాసి ఇచ్చాను.
హ్మ్.
మీరే చదవండి అన్నాడు. ఇప్పుడు ఆయనలాగా మనం చదవలేము,
చదవలేము.
కానీ రాసింది నేనే కాబట్టి ధైర్యంగా ఆయన శైలిలోనే చదివాను.
హ్మ్. ఆ!
చూసి ఇది మన పార్టీ పాటగా పెట్టుకుందాం దీన్ని,
హ్మ్. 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 ఓహోహో! హ్మ్.
ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఆ క్యాసెట్ మీద చేయండి, మద్రాసులో రికార్డు చేయించండి, ఈ 8 పాటలు ఎంత అవుతుంది, ఎంతలో చేయిస్తారు, మీరు క్యాసెట్లు చాలా చేయించారు అని పరీక్ష పెట్టాడు నాకు.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. ఓహో!
సార్ అంటే నేను రాజేశ్వరరావు గారు చేసేవారు, ఇప్పుడు మెత్తపడ్డాడు ఆయన, వాసురావుతో చేయిస్తాను, కొడుకు,
హ్మ్. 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 రాజేశ్వరరావు కొడుకు. హ్మ్.
చేయించండి, మీకు నచ్చిన విధంగా చేయించండి అంటే, సార్ దానికి ఒక 1,00,000 రూపాయలు అవుతుంది, 8 పాటలు రికార్డు, సింగరు, ఆర్కెస్ట్రా అన్నీ కలిపి,
హ్మ్. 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 ఆర్కెస్ట్రాలు. హ్మ్.
అంటే మిగతా మీ జోబులో చేసుకుంటారా అన్నాడు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ప్రొడ్యూసర్, డైరెక్టర్, ఆయనకి రికార్డింగ్కి ఎంత అవుతుందో ఆయనకు బాగా తెలుసు.
ఆ! అన్నీ ఆయనకి సర్వము తెలుసు. ఆ! తెలుసు.
ఎలా చేస్తారు మీరు లక్షలు అని.
హ్మ్. హ్మ్.
సార్ మీరు సినిమాకు ఆప్టికల్ దాంట్లో చేస్తారు, నేనేమో టేప్ మీద చేస్తాను,
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ఇంత అవుతుంది, దానికి అంత అవుతుంది నేను చెప్పాను.
హ్మ్.
ఓ అలాగా, మీకు కావాల్సింది ఓన్లీ సౌండ్, పిక్చర్ కాదు, పిక్చర్కు బోల్డంత అవుతుంది.
హ్మ్. హ్మ్. సౌండ్ అంతే. ఇలా హ్మ్. హ్మ్.
అర్థమైంది.
హ్మ్.
అయినా కాదు, ఆర్కెస్ట్రా పెట్టండి, చేయండి,
హ్మ్. హ్మ్.
ఒక 3 లక్షలు
అబ్బా! హ్మ్. మీరు 1,00,000 అడిగితే 3,00,000 ఇచ్చారు రామారావు గారు.
3 లక్షలులో చేయించండి, తక్కువైతే చెప్పండి అన్నాడు.
హ్మ్. ఓహో! ఓహోహో! ఆ! చూసారా? ఆ!
నిజానికి నాకు 1,00,000 రూపాయలకి అయ్యింది.
హ్మ్.
అంటే వాళ్ళంతా పరిచయస్తులు. ఇప్పుడు ఒక కాల్ షీట్ అంటే
హ్మ్. హ్మ్.
ఆ కాల్ షీట్లో ఒక పాటనే చేయాలి వాళ్ళు, సినిమా వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
నేను కాల్ షీట్లో 3 పాటలు రికార్డ్ చేస్తాను, కలిసి వస్తుంది కదా.
ఓహో! హ్మ్.
అది వాళ్ళకు సినిమా ప్రొడ్యూసర్స్ చేస్తే వినరు, కానీ నేను బయట వాడిని మామూలుగా.
ఆ! అవునవును. అది మీకుండే పరిచయము. పైగా మీరు సన్మానాలు చేస్తుంటారు.
సో వాళ్ళ రేట్లు వాళ్ళకి ఇచ్చే, మద్రాసు వాళ్ళు ఎవరిని కేర్ చేయరు, ఆర్కెస్ట్రా డబ్బులు ఇవ్వాల్సిందే.
ఆ! హ్మ్. ఆ!
రామారావు గారు కానీ
హ్మ్. నాగేశ్వరరావు గారు ఎవరైనా సరే.
వాళ్ళు పోయినా ఇవ్వాల్సిందే వాళ్ళు, ఆ యూనిట్ అట్లా ఉంది.
హ్మ్. హుహు.
సరే అని చెప్పి 3 లక్షలు తీసుకొని ఆయన టికెట్ తెప్పించాడు,
హ్మ్. హ్మ్.
ఆయన చెక్కు బుక్ మీద.
అబ్బా! హ్మ్.
నా అదృష్టం, నాకు చూశాను నేను.
హ్మ్.
మన చంద్రబాబు గారు వచ్చి ఎయిర్పోర్ట్లో టికెట్ జోబులో పెట్టి ఆయన పంపించాడు నన్ను.
హ్మ్. హ్మ్. అబ్బబ్బబ్బా! హ్మ్.
అన్నీ ఆయన మన
అంత అంత గౌరవిస్తారనమాట. ఆ! కవులంటే. హ్మ్.
ఆయన చెప్పినవన్నీ యాస్టీస్ తీసుకురండి, మళ్ళీ ఆయన పెద్ద ఆయనతో మాట్లాడుతున్నారు, మనం అంటే వేరు అని అన్నాడు ఆయన.
హ్మ్. హుహు.
అట్లయినా చేసుకొస్తాను సార్ అన్న.
హ్మ్.
చేసుకొని వచ్చాము.
హ్మ్.
వచ్చి వినిపించాలి కదా, పోయి కూర్చున్నాను ఆయన దగ్గర.
అవును. హ్మ్.
ఇదైతే మన నామినేషన్ వేయడానికి ఆయన అటువైపు వస్తున్నాడు, అనంతపూర్ వైపు.
హ్మ్. ఓహో! అనంతం వైపు. హ్మ్.
చూసి, మీరు నాతో పాటు ట్రైన్లో కూర్చోండి, మీ పాటలు వింటాను.
హ్మ్. హ్మ్.
సరైన టేప్ రికార్డర్ అవన్నీ సిద్ధం చేసుకొని
హ్మ్.
ఏదైతే గుంతకల్లా ఆదోని
హ్మ్. హ్మ్.
అక్కడ దాకా ఇక్కడ నుండి ఆ పాటలు విన్నాము.
హ్మ్. ఓహో! ట్రైన్‌లో.
ట్రైన్లో
ఆ! హుహు.
విని బాగున్నాయి, వచ్చాక మళ్ళీ మనం విందాము, ఇప్పుడు దీనికి మన వాళ్ళని అడిగి ఎన్ని కావాలో వేయించండి అది అని చేయించిన తర్వాత ఆయన వచ్చి, మొన్న హడావిడిలో వెళ్ళాము, ఎంత అయింది దానికి?
హ్మ్. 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 హ్మ్.
నేను అన్నట్టు ఒకటే అయింది సార్.
హుహు.
మీరు నమ్మరు, ఇంకో 2 తెప్పించి నాకు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. ఓహోహో!
ఆ 3 2 5.
5. హ్మ్.
నాకు తెలుసు సినిమా రంగము, మద్రాసు రికార్డింగు, మీరేదో నాకేదో మెహర్బానీ చేస్తున్నట్టు ఏం అవసరం లేదు, ఇంకా అంత కావాలన్నా ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకు కానీ నేను ఇది చెప్పింటే 20 లక్షలు చేసేవాళ్ళు, అందుకే మీకు చెప్పాను నేను.
హ్మ్. ఓహో! ఆ! ఆ! హుహు.
అంటే ఆ డబ్బు దగ్గర ఆయన అంత ఆలోచన ఉండేదండి.
అలా చాలు. హ్మ్.
డబ్బును వేస్ట్ చేయలేదు కాబట్టి ఆయన ఆ లెవెల్కి ఎదిగాడు.
అంతే కదా! మహానుభావుడు. క్రమశిక్షణ కంటే మారుపేరు కదా రామారావు గారు.
క్రమశిక్షణ.
హ్మ్.